Praise lord. దేవునికి స్తోత్రం. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ఉన్నతమైన శ్రేష్టమైన నామంలో అందరికీ కూడా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. అనుదిన ఆత్మీయ వాక్యాన్ని ఈరోజు మనం చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథము నుండి రెండవ రాజుల గ్రంథము 5వ అధ్యాయము 26వ వచనం. అంతట ఎలీషా వానితో, ఆ మనుష్యుడు తన రథము దిగి నిన్ను ఎదుర్కొనుటకు తిరిగి వచ్చినప్పుడు నా మనస్సు నీతో కూడా రాలేదా? ద్రవ్యమును, వస్త్రములను, ఒలీవ చెట్ల తోటలను, ద్రాక్ష తోటలను, గొర్రెలను, ఎడ్లను, దాసదాసీలను సంపాదించుకొనుటకు ఇది సమయమా? దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటి అని అంటే, ఇక్కడ మనం చూస్తే ఎలీషా దైవజనుడుగా, గొప్ప అభిషేకం కలిగిన వాడిగా, దేవుని కొరకు జీవిస్తున్నటువంటి సేవకుడిగా మనకు కనబడుతున్నాడు. ఇదే దైవజనుడి దగ్గర గెహాజీ అనే వ్యక్తి కూడా ఉన్నాడు. అయితే ఇక్కడ మనం చూస్తే గనక ఇక్కడ ఒక కుష్టి వ్యాధి కలిగినటువంటి నయమాను ఉన్నాడు. ఆ నయమాను ఎలీషా దగ్గరికి వచ్చి ఎలీషా మాట చొప్పున యొర్దాను నదిలోకి వెళ్ళి 7 సార్లు మునిగి లేచినప్పుడు అతడు పసిపిల్లవారి దేహం వల్ల స్వస్థత పొందుకు ఎన్నో దేశాలు వెళ్ళాడు, ఎంతోమంది వైద్యులను కలిశాడు, ఎన్నో ట్రీట్మెంట్ తీసుకున్నాడు. కానీ అతడు ఎక్కడ నయం కాలేదు. కానీ ఎప్పుడైతే ఒక దైవజనుడి దగ్గరికి, దేవుని చిత్తంలో దైవజనుడి దగ్గరికి వచ్చి ఎప్పుడైతే ఆ దైవజనుడు చెప్పిన మాట ప్రకారం చేశాడో ఆ నయం అనే వ్యక్తి స్వస్థత పొందుకున్నాడు, విడుదల పొందుకున్నాడు. స్వస్థత పొందుకున్న ఆ వ్యక్తి ఎలీషా దగ్గరికి వచ్చి కొంత బంగారం, కొంత డబ్బు, కొంత వస్త్రాలు, రాజవస్త్రాలు అతనికి బహుమతిగా ఇవ్వడానికి వచ్చినప్పుడు, నువ్వు చెప్పిన దాన్ని బట్టి నాకు స్వస్థత కలిగింది కనుక, నాకు విడుదల కలిగింది కనుక ఈ డబ్బుని, ఈ బంగారాన్ని, ఈ వస్త్రాలు, రాజవస్త్రాలని తీసుకో అని ఇచ్చినప్పుడు ఎలీషా నిజమైన దైవజనుడు కనుక, నిజమైన దైవ సేవకుడు కనుక దేవుడిచ్చిన స్వస్థత వరాన్ని, దేవుడిచ్చినటువంటి ఆ అభిషేకాన్ని అమ్ముకునేటువంటి వాడు కాదు కనుక అతడు నాకు వద్దు అని వెనక్కి పంపించేస్తాడు. కానీ అక్కడే ఉన్నటువంటి మరొక దైవజనుడు గెహాజీ వాటిని ఆశించి వాటిని కోరుకుని వాటి వెనకాల పరిగెట్టి వాటిని తెచ్చుకుని తన ఇంట్లో దాచుకుంటాడు. తద్వారా అతడు అతని కుటుంబం కుష్టి వ్యాధి కలిగి మరణిస్తారు. ఇక్కడ దేవుడు మనతో మాట్లాడే విషయం ఏంటంటే, దేవుడు మనకిచ్చినటువంటి ఏ తలందైనా, ఏ వరమైనా ఈరోజు మనం దాన్ని దేవుడు స్వస్థత వరం ఇస్తే దాన్ని అమ్ముకోవడానికి కాదు. కానీ ఈరోజు చాలామంది దేవుని ఇచ్చినటువంటి ఆ తలాంతుని, ఆ వరమును కూడా డబ్బుకి అమ్మేసుకునేటువంటి వారు, డబ్బుడికి అమ్ముడు పోయేటువంటి వారు, దేవుడిచ్చిన స్వస్థత వరాన్ని డబ్బు కోసం వాడేటువంటి వారు, డబ్బు సంపాదన కోసం వాడేటువంటి వారు, దురుద్దేశంతో వాడేటువంటి వారు, పేరు కోసం, ప్రఖ్యాతుల కోసం వాడేటువంటి వారు ఈరోజు చాలామందికి సమాజంలో మనకు కనబడుతూ ఉన్నారు. కానీ ఎలీషా నిజమైన దైవజనుడు గనుక తను ఇచ్చిన స్వస్థత వరాన్ని అతను అమ్ముకోవడం ఇష్టం లేదు కనుక వాటిని అంగీకరించలేదు, వాటిని కోరుకోలేదు, వెనక్కి పంపించాడు. కానీ గెహాజీ వాటిని కోరుకున్నాడు. అంటే ఎలీషాకి గెహాజీకి తేడా ఉంది. ఈరోజు ఆత్మ సంబంధంగా జీవించే వారికి, శరీర సంబంధంగా జీవించే వారికి తేడా ఉంది. ఇక్కడ మనం చూస్తే దేవుని సన్నిధిలో మనం ఏ రీతిగా ఉన్నాం అనేది దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నటువంటి ప్రాముఖ్యమైన విషయం. నా మనస్సు నీతో రాలేదా అన్నాడు. గెహాజీ తెచ్చుకుని వచ్చినప్పుడు గెహాజీ అనుకుంటున్నాడు, నేను తీసుకోవడం తెలియదు, నేను దాచుకోవడం తెలియదు అనుకున్నాడు. కానీ ఎలీషా అన్నాడు, నీవు అక్కడికి వెళ్ళినప్పుడు అవి తెచ్చుకున్నప్పుడు నా మనస్సు నీతో కూడా రాలేదా అన్నాడు. అనగా దేవుడు మనల్ని వెన్నంటే ఉంటాడని, ఆయన నమ్మిన వారిని, ఆయన అనుసరించే వారిని, ఆయన పనిచేసేవారిని, ఆయన పరిచర్య చేసేవారిని, ఆయన కోసం జీవించేవారిని ఎప్పుడు దేవుని ఆత్మ, దేవుని సన్నిధి వారితో ఉంటుంది అని అర్థం. వారిని వాక్ చేస్తుంది అని అర్థం. అనగా వారిని వెంబడిస్తుంది అని అర్థం. అప్పుడు మనం ఏం చేస్తున్నామో, ఎలా చేస్తున్నామో, ఏం జరిగిస్తున్నామో దేవుడు సమస్తం చూస్తాడు. ఎలీషా నా మనస్సు నీతో కూడా రాలేదా అన్నాడు. అంటే దేవుని ఆత్మ, దేవుని మనస్సు మనం చేసే ప్రతి పనిని చూస్తుంది అని అర్థం, ప్రతి పనిని గమనిస్తుంది అని అర్థం. కానీ ఈరోజు నేటి అనేక మంది సేవకులు కూడా ఎలీషా ఉన్నట్టుగా కాకుండా గెహాజీ ఉన్నట్టుగా చాలామంది చూస్తున్నారు. దేవుడిచ్చినటువంటి తలాంతం, దేవుడిచ్చిన వరమును అనేక మంది డబ్బు ఆశించి, ధన ఆపేక్ష కలిగి వాటిని అమ్మేసుకునే జీవితాలు, అమ్ముడు పోయే జీవితాలు చాలామందికి ఈరోజు ఉన్నాయి. చాలామంది కనబడుతూ ఉన్నారు. మనం చూస్తున్న సమాజంలో వారి పేర్లతో మనకి సంబంధం లేదు, వారి మినిస్ట్రీ సంబంధం లేదు, కానీ చాలామంది మనకు తెలుసు అలాంటి వారు. దేవుడిచ్చిన వరములను డబ్బు కోసం, ధనము కోసం, వ్యామోహం కోసం, పేరు కోసం, ప్రఖ్యాతి కోసం, పాపులారిటీ కోసం వాడుకునేటువంటి వారు మనం చూస్తూ ఉన్నాం. కానీ ఈరోజు ఒక సేవకుడు కానీ ఒక విశ్వాసి కానీ ఆ రీతిగా మనం ఉండకూడదని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఎందుకంటే దేవుని మనస్సు అనేది, దేవుని కనుదృష్టి అనేది మనల్ని ఎప్పుడు కూడా చూస్తుంటుంది, వాచ్ చేస్తుంటుంది. కనుక దేవుని సన్నిధిలో మనము ఆయన మనకిచ్చిన కృపను బట్టి మనం నడిపించబడాలి. దేవుని నుండి తప్ప, దేవుడి ఇచ్చేది తప్ప మరి దేన్ని కూడా మనం ఆశించేటువంటి క్రైస్తవులుగా, సేవకులుగా, విశ్వాసులుగా మనం ఉండకూడదు అనేది ఈరోజు దేవుడు మనతో నేర్పిస్తున్న పాట. గెహాజీ వెళ్ళాడు, కానీ గెహాజీ తెలియదు అనుకున్నాడు. కానీ ఎలీషాకి దేవుని ఆత్మ మనస్సు అతనికి తెలియపరిచింది. తద్వారా గెహాజీ పొందుకున్నది ఏంటి? శాపం. తను మాత్రమే కాదు, తన కుటుంబంతా శాపం పొందుకున్నారు. ఈరోజు అలాగే ఉండేటువంటి ప్రతి ఒక్కరికి కూడా దేవుని శాపం తప్ప, దేవుని కీడు తప్ప, ఇంక వారి మీదకి దేవుని ఉగ్రత తప్ప ఇంకేమీ రాదు. కనుక మనం ఈరోజు దేవుడు ఇచ్చినటువంటి వాటిని బట్టి మనము దేటికి కాకుండా దేవుని నామ ఘనత కొరకే మనం వాడేవారమైతే దేవుడు ఎప్పుడు కూడా మనల్ని ఆశీర్వాదకరంగా ఉంచుతాడు. అట్టి కృప దేవుడు మనకి అనుగ్రహించునుగాక. దేవుడు అలా విధంగా గెహాజీ వలె కాకుండా ఎలీషా వలె మనము కూడా మన అనుదిన జీవితంలో, మన ఆత్మీయ జీవితంలో ముందు కొనసాగాలని ప్రభుపేట మనవి చేస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు. ఈరోజు నీ సన్నిధిలో ప్రభువా, ఎలీషా నువ్వు ఇచ్చిన స్వస్థత వరాన్ని తన జీవితంలో అమ్ముకోకుండా, అమ్ముడు పోకుండా నీ నామ ఘనత కొరకే దాన్ని నిలబెట్టాడు. కానీ గెహాజీ దానికి అమ్ముడు పోయాడు. కానీ ఈరోజు మేము ఆత్మీయ జీవితంలో ప్రభు దేనికి అమ్ముడు పోయేవారు కాకుండా, నీ పరిచర్య విషయంలో, సేవ విషయంలో, దేని విషయంలో మేము అమ్ముడు పోయేటువంటి వారు కాకుండా ప్రభు మేము ఏది చేసినాను ప్రభు అది నీ ప్రేమను బట్టి నీకు మహిమ తెచ్చి, నీ ఘనత తెచ్చేటువంటి విధాలుగా మేము ఉండే భాగ్యం మాకు దయచేసి సహాయం చేసి కృప చూపించండి. నీ నామానికే సమస్త మహిమ ఘనత ప్రభావాలు పొందుకోమని యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.